బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వ్యవహారం ఇప్పుడు మరో స్టేజ్కు చేరుకుంది. నిన్న మొన్నటి వరకు ఆరోపణలు, కేసుల నమోదు దగ్గర నుంచి నేడు ఈడీ రంగంలోకి దిగి సెలబ్రిటీలను విచారించే వరకు చేరుకుంది. మధ్యలో సెలబ్రిటీల పశ్చాత్తాపాలు, ఇంకోసారి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయమనే స్టేట్మెంట్లు, ఇంకొంతమంది అసలు తాము బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయలేదనే కామెంట్లు. కట్ చేస్తే ఇప్పుడు డొంక కదులుతోంది. అయితే ఇదంతా చూస్తున్న జనం మాత్రం అడుసు తొక్కనేల, కాలు కడగనేల అని విసుక్కుంటున్నారు. ఈక్రమంలోనే ట్యాలెంటెడ్ యాక్టర్ ప్రకాశ్ రాజ్ ను ఈడీ విచారించింది. ఈడీ అధికారుల నోటీసుల మేరకు జూలై ముప్పైన విచారణకు హాజరైన ప్రకాష్ రాజ్ను అధికారులు దాదాపు ఐదు గంటల పాటు విచారించారు. తెలంగాణ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా మనీ లాండరింగ్, హవాలా లావాదేవీలపై విచారణ జరిపి ప్రకాష్ రాజ్ స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు ఈడీ అధికారులు. ఈక్రమంలోనే దుబాయ్కి సంబంధించిన బెట్టింగ్ యాప్స్ నుంచి లావాదేవీలు జరిగినట్టు గుర్తించిన ఈడీ అధికారులు ప్రకాష్ రాజ్పై ప్రశ్నల వర్షం కురిపించారు. అయితే జంగిల్ రమ్మీ యాప్ను ప్రమోట్ చేసిన ప్రకాష్ రాజ్ రమ్మీ యాప్ ద్వారా తనకు ఒక్క పైసా కూడా రాలేదని స్టేట్మెంట్ ఇచ్చారు. విచారణ తర్వాత తెలియక ఒకే ఒక యాప్ను ప్రమోట్ చేశానని, ఇకపై బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయనన్నారు. బెట్టింగ్ ఆడి ఎవరూ మోసపోవద్దని సూచించారు ప్రకాష్ రాజ్.
వాళ్ళు యాజ్ ఎ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేశారు. ఒక పౌరుడిగా నా రెస్పాన్సిబిలిటీ, నేను వచ్చి డీటెయిల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా అప్పుడు చేశాను, అది తప్పని తెలుసు, ఆ తర్వాత నేను చేయలేదు. అండ్ నాకు ఇప్పుడు దాకా ఏ పేమెంట్ తీసుకోలేదు, ఎందుకంటే నా మనస్సాక్షి పరంగా నేను తీసుకోలేదు. అంటే వాళ్ళ అకౌంట్స్ అన్ని చూసి సరేనండి మీరు చెప్పాల్సింది చెప్పండి అని డాక్యుమెంట్ చేసుకొని they said will go.
ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు ప్రకాష్ రాజ్తో పాటు మొత్తం ఇరవై తొమ్మిది మందికి నోటీసులు పంపింది ఈడీ. ఆన్లైన్ బెట్టింగ్పై పంజాగుట్ట, మియాపూర్, సైబరాబాద్, విశాఖపట్నాలలో పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఈడీ రంగంలోకి దిగి విచారిస్తోంది.